కాకినాడ నగరంలో ద్విచక్ర వాహనాల తనిఖీలలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల ద్విచక్ర వాహనదారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ జె నివాస్కు ఫిర్యాదు చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ మంగళవారం జిల్లా కలెక్టర్ జె నివాస్కు ఫిర్యాదు చేశారు. సోమవారం కాకినాడ ప్రాంతంలో ద్విచక్ర వాహనదారుల వాహనాలను పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ విషయంపై ద్విచక్ర వాహనదారులు మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి పోలీసులు వ్యవహరించిన తీరు, దౌర్జన్యంపై ఫిర్యాదు చేశారు. తమను కావాలనే ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అన్ని ధ్రువపత్రాలు, డ్రైవింగ్ లైసెన్సులు వంటివి ఉన్నా ఏదో ఒక సాకుతో అనవసరంగా పత్రాలు అడిగి ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ వాహనదారులు ఆరోపించారు. తాము రోజువారీ కూలి పనులు చేసుకుంటూ వెళుతుంటే వాహనాలను బలవంతంగా లాక్కుని కాకినాడలోని కలెక్టరేట్ వెనుక ఉన్న డీఎస్పీ కార్యాలయంలోకి చేర్చారని అన్నారు. ఈ విషయాన్ని సోమవారం రాత్రి అడిగితే మంగళవారం ఉదయం 10 గంటలకు డీఎస్పీ కార్యాలయానికి రావాలని, వాహనాలు ఇచ్చేస్తామని చెప్పడంతో తాము ఇళ్లకు వెళ్లిపోయామని అన్నారు. తిరిగి మంగళవారం ఉదయం వచ్చి అడిగితే పోలీసులు సంబంధం లేని సమాధానాలు చెప్పడమే కాక కొందరిపై దౌర్జన్యం చేశారని ఆ వాహనదారులు వాపోయారు. అందువల్లనే తాము కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చామని తెలిపారు. ఈ విషయంపై అక్కడ ఉన్న పోలీసులను అడగగా అన్ని తనిఖీలు నిర్వహిస్తున్నామని, పత్రాలు లేని వాహనాలు ఆపుతున్నామని అన్నారు. అలాగే 2 రోజుల్లో జిల్లా ఉన్నతాధికారులతో వీరికి పోలీసులు నిబంధనలపై వివరిస్తామని అన్నారు. అంతవరకు వారు ఎటువంటి ఇబ్బందులు పడవద్దని, ఎవరి వాహనాలను వారికే ఇచ్చి వేస్తామని పోలీసులు చెప్పారు.
అంటే తీసుకొచ్చినప్పుడేమో మాకు చెప్పి తీసుకొచ్చినట్టు మేమే చెప్పాలంట.
సార్, మాట చెప్పండి బయట. ఎందుకంటే ఇబ్బంది పడి వెళ్ళిపోండమ్మా, ఇంకా ఇన్స్ట్రక్షన్ లేదంటే వాళ్ళకి.